సార్, ఆ లోపల మనిషికే మీరు ఇవాళ ప్రాతినిధ్యం వహించాలి సార్.
ఖచ్చితంగా.
సో Arava Sridhar కేసు గురించి మీకు తెలుసు, ఏం జరుగుతుందో అంతా తెలుసు. దానికన్నా ముందు నాకు అనిపిస్తుంది సార్, ప్రతి రాజకీయంలో ఉన్న ప్రతి ఒక్కరికి కోర్టు సినిమా రీసెంట్లీ వచ్చింది పాక్సో చట్టం కింద,
పోక్సో.
కోర్టు సినిమా, ఇంకోటి పవన్ కళ్యాణ్ గారు నటించిన వకీల్ సాబ్ సినిమాని మిగతా సీన్లన్నీ తీసేసి ముఖ్యంగా కోర్టు సీన్లన్నీ నీట్గా ఎడిట్ చేసి ఒకసారి ప్రతి 2 నెలలకు ఒకసారి వీళ్ళందరికీ ఈ సినిమా వేయాలేమో అనిపిస్తుంది సార్. ఎందుకంటే <laughs> నో is a no అని ఆయనే చెప్పారు.
అవును
సో ఈ సోకాల్డ్ అలిగేషన్ ఏదైతే ఉందో రైల్వే కోర్టు ఎమ్మెల్యే పైన ఇంకా కమిటీ వేశారు, నిజానిజాలు తెలియలేదు కాబట్టి బాధితులు నిందితుడుగానే మనం వ్యవహరిస్తాము.
అవును.
ఫస్ట్ ప్రైమరీ అసెస్మెంట్ ఏంటి సార్ మీది ఈ ఎంటైర్ కేసు పైన?
ఇప్పుడు మీరు వకీల్ సాబ్ సినిమా గుర్తు చేశారు, భలే సంతోషం అనిపించింది. పవన్ కళ్యాణ్ గారు ఆ సినిమాలో ఎంత కుట్ర జరుగుతుంది లేడీస్కి వ్యతిరేకంగా, ఆ సినిమా చూశారు కదా. ఆ సినిమాలో పవన్ కళ్యాణ్ గారు అక్కడ ఉన్న లేడీస్కి ఎంత కుట్ర జరిగితే ఆయన ఎంత స్ట్రగుల్ అయ్యారు, సేమ్ సిచ్యువేషన్ కూడా ఇప్పుడు నాకు అదే నడుస్తుంది.
సో మనకిప్పుడు పవన్ కళ్యాణ్ గారి స్థానంలో మనం ఆజాద్ గారిని పెట్టుకున్నాము.
అమ్మో అంత పెద్ద ఆయన ఊహించుకోవద్దు, ఆ పాత్రతో ఊహించుకోండి అంతే. ఆ పాత్రతోనే, మళ్ళీ అప్పుడు వద్దండి అంత పెద్ద ఆయన,
పాత్రతోనే సార్ నేను అంటుంది కూడా సార్. స్క్రీన్ ముందు లేనంత మాత్రాన మనం హీరోలు కాకుండా పోదు సార్. ఇన్ఫాక్ట్ ఆయన హీరోలు, ఆయన న్యాయవాదులనే హీరోలు చేశారు.
అది కరెక్ట్.
సో ఇప్పుడు మీరు అదే వృత్తిలో ఉన్నారు. మీరు ఇప్పుడు ఎంటైర్ థింగ్ని అసెస్ చేస్తూ దీని గురించి ట్రాన్స్పరెంట్గా మన ముందుకు ఎవరు మనం ఏవైతే ఆలోచిస్తున్నామో, ఏదైతే మనం ఏదో ఇష్టం వచ్చినట్టు నమ్మాలనుకుంటున్నామో దానికి అది కాకుండా ఇది నిజం అని చెప్పాలనుకుంటున్నారు కాబట్టి మీరు కూడా హీరోనే sir. So primary first assessment ప్రకారం సార్, నా first question sir, the very first question వచ్చేసి
ఒకటి మహేష్, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, జర్నలిజానికి అవధులు లేవు.
Sir,
You have the full of right, you can ask any question. సిగ్గుపడకుండా అడుగు.
మీరు ఇబ్బంది పడినంత వరకు నేను ఎన్ని క్వశ్చన్స్ అన్నా అడగడానికి నేను రెడీగా ఉన్నాను sir.
ఇబ్బంది ఒకటి చట్టానికి ఇబ్బంది పడే ప్రశ్న, వ్యక్తిగతంగా ఇబ్బంది ప్రశ్న, డిఫమేటరీ ప్రశ్నలు తప్ప you can ask any.
Sir
Yes, you have the right. Indian constitution has given right.
sure sir, thank you sir. ఈ ఫ్రీ హ్యాండ్ ఇచ్చినందుకు చాలా thanks sir.
100% ఇస్తాను,
సార్ ఇప్పుడు ఆ అమ్మాయి బయటకు వచ్చి నాకు ఇలా జరిగింది, నాకు న్యాయం చేయండి అని చెప్పేసి చెప్తున్నారు కదా సార్. రీసెంట్లీ ఇప్పుడు ఒక ఆమె ఐలవ్ యూ చెప్పింది అని చెప్పేసి ఒక మాట అంటున్నారు సార్.
తప్పేముంది దాంట్లో?
ఐలవ్ యూ చెప్పింది ఒక మాట అంటున్నారు సార్.
రైట్.
నా 3 ఏళ్ల కొడుకుని చంపేస్తానని చెప్పేసి బెదిరించారు, అందుకే నేను లొంగిపోవాల్సి వచ్చింది అని చెప్పేసి అన్నారు. మరి ఆయన ఐలవ్ యూ చెప్తే తిరిగి ఐలవ్ యూ చెప్పమని కూడా ఆయన బెదిరించాడా? బెదిరించాడని నేను అనుకోవట్లేదు, కానీ తనే ఇలా ఐలవ్ యూ చెప్పుండొచ్చు
కాదండి, మళ్ళీ మళ్ళీ చెప్తా మహేష్, ఇక్కడ మొన్న జరిగిన ప్రెస్ మీట్లో ఏం జరిగిందో అక్కడ వచ్చిన సీనియర్ జర్నలిస్టులు అందరూ కూడా తెలుసు. అంటే మీరు లేరు కాబట్టి మీరు కెమెరాలో నేను అదే ఇందాక అడిగా, లోపల మనిషితో ఆలోచించండి అని. మీరు కేవలం కెమెరాల్లో జరిగినయే చూస్తున్నారు, కానీ అంతకుముందు జరిగిన సంఘటన, ఆ రోజు జరిగిన సంఘటన ఏదైతే ఉందో ఏంటి, అక్కడ అంతటితో ఆ యాక్చువల్గా ప్రెస్ మీట్ పెట్టడానికి గల కారణం, యాక్చువల్గా ప్రెస్ మీట్ కూడా కాదు అది.
సార్.
నేను ఆ రోజు మనం కలవడం, మేము కేసు డిస్కషన్ కోసం రావడం జరిగింది. అది ఎట్లా ఇన్ఫర్మేషన్ మన ద్వారా వెళ్ళింది, అందరూ వచ్చారు, నేను రెస్పెక్ట్ ఇస్తాను అందరికి జర్నలిస్టులు అందరికి. ఆ రోజు జరిగిన ఘటనలో ఏం జరిగిందంటే, ఐలవ్ యూ ప్లస్ 25 కోట్లు, ఆ రెండింటి దగ్గర ప్రెస్ మీట్ ఆగిపోయింది. ఆ విషయం దయచేసి అందరు గమనించండి.
ఓ
నెక్స్ట్ మేము దాని మీద వీడియో కూడా రిలీజ్ చేస్తున్నాం.
ఓకే
ఐలవ్ యూ అని అన్నారని ఒక మహిళ అడిగారు జర్నలిస్టు, అది చెప్తున్నాము. అంతవరకు 25 కోట్ల వీడియో ఆడియో 29 సెకండ్ల ఆడియో ఇవ్వటం వల్ల అది నాది కాదు అని చెప్పడం వల్ల ఇక్కడ అందరు ప్రశ్నలు ఒకేసారి ఆమె అమ్మాయిని పట్టడం వల్ల అది ఎమోషన్ అవటం వల్ల, సరే ఆమె కొన్ని హెల్త్ ప్రాబ్లమ్స్ ఉండటం వల్ల ఆ రోజు దాంతో కాఫ్ కూడా ఎక్కువైంది. ఎందుకంటే నేను వాటర్ చేంజ్ అయింది అక్కడికి, ఆ ఊరికి ఊరికి వాటర్ చేంజ్ అవడం వల్ల ఎక్కువ కాఫ్ ఉంది, మీరు చూడండి. ఆ కాఫ్ వల్ల ప్లస్ అది చివరికి పర్సనల్ థింగ్స్ వెళ్ళటం వల్ల, మోరెస్ట్ ఆఫ్ ఉమెన్ వెళ్ళటం వల్ల ఒక senior journalist NTV crime reporter అన్నయ్య ఆయన ఒకటే సజెస్ట్ చేసి, ఆజాద్ నేను ఇన్ని సంవత్సరాలు విన్నాను, దీంట్లో ఉన్నాను, కాబట్టి ఇలాంటి ప్రెస్ మీట్ అనేది చాలా కష్టము, నువ్వు దయచేసి ఆమెను తీసుకొని వెళ్ళపోండి అన్నారు. కారణం నేను స్పీకర్ ఫోన్ ఆన్ చేసి ఇప్పుడు వినిపిస్తా, రమేష్ వైట్ల అన్న మీరు కాబట్టి ఫోన్ చేసి అడగండి, ఆజాద్కి మీరు చెప్పారా లేదా, మేము అన్న నాన్న అన్నమాట కదా, ఆయన అడగండి.
రమేష్ వైట్ల.
ఆయన చెప్పిన ఇన్స్ట్రక్షన్తో ఆయన చాలా బాధపడ్డారు. కానీ ఆయన మీరు ఇప్పుడు వెళ్ళి ఇంటర్వ్యూ తీసుకుని ఏం జరిగింది ఆయన చెప్తాడు. ఆ రోజు నేను అమ్మాయి లేగమ్మా లేగమ్మా అంటే అమ్మాయి ఎమోషన్ అయిపోయి ఆ రోజు అది అంతే తప్ప అక్కడ ఎండ్ అయిపోయింది ప్రెస్ మీట్. అక్కడ దాన్ని కన్క్లూజ్ చేద్దాము అంటే కొంచెం లీగల్ ఆస్పెక్ట్స్ ఉన్నాయి కాబట్టి మేము ఇప్పుడు దాని గురించి చెప్పలేకపోతున్నాం. ఒకటి ఏంటంటే ఐలవ్ యూ అనే పదం ఆమె చెప్పినది వాట్సాప్ చాటింగ్లో మొన్న రీసెంట్గా 6 నెలల క్రితం జరిగిన సంఘటన అది. కానీ అతను చాలా తెలియగల ఏం చేశాడంటే 1 year ఎప్పుడైతే 2024 నుంచి మొన్న 1 year వరకు ఉన్న చాటింగ్ ఈమె దగ్గర లేవు. ఎందుకు అని అడగండి మీరు.
ఎందుకు సార్?
రైట్, మంచి ప్రశ్న. అతను చాలా తెలివిగా టెలిగ్రామ్లో చాట్ చేశాడు, ఇన్స్టాలో చాట్ చేశాడు.
సో టెలిగ్రామ్లో కూడా మనకి చాట్
టెలిగ్రామ్లో ఉన్న గొప్పతనం ఏంటో తెలుసా మీకు? నాకు కూడా తెలియదు యాక్చువల్, నాకు టెలిగ్రామ్ లేదు. టెలిగ్రామ్లో ఉన్న గొప్పతనం ఏంటంటే అవతల వాళ్ళ చాటింగ్ కూడా డిలీట్ చేయొచ్చు అంట.
అది ఒకసారి చూసిన తర్వాత అలా కుదరదు కదా సార్?
లేదు, ఆమె ఉంది దాంట్లో మీరు చూడండి. అంటే మీరు టెక్నాలజీ విషయాన్ని అడగాలి, నన్ను కాదు అడిగేది. టెలిగ్రామ్లో నేను అడిగా, నాకుంటారు కదా, నాకు కూడా టెక్నాలజీ పర్సన్స్ అడిగితే టెలిగ్రామ్లో ఉన్న గొప్పతనం ఏంటంటే ప్రైవసీలో అవతల వ్యక్తిది కూడా డిలీట్ చేయొచ్చు అని చెప్పాను నాకు.
అవును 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 అవును. ప్రైవసీలో ఓకే, ప్రైవేట్ చాట్ ఓకే, ఇప్పుడు అర్థమైంది సార్.
ఏమంటారు, నాకు తెలుసు నేను అంత చాటింగ్ చేసి ఓపిక నాకు లేదు.
<laughs> సరే.
ప్రైవసీలో ఏదో మొత్తానికి అదే అడిగినా నేను కూడా అడిగా. మీరంతా ఇప్పుడు I'm also being a journalist sir, నేను 20 years నాకు స్టాండర్డ్ ఉంది. నేను కూడా జర్నలిజం క్వశ్చన్లో ఈ క్వశ్చన్లు వస్తాయమ్మా, మరి నువ్వు 1 year back ఏం జరిగింది అన్నప్పుడు సార్ ఆ చాట్ లేదు నా దగ్గర, ఎందుకు లేదని అడిగా. టెలిగ్రామ్లో ఈ ఆప్షన్ ఉంటుంది సార్, అది అవతల కూడా డిలీట్ చేసేసి మేము డిలీట్ చేసేసింది అయినా ప్రతిది కూడా అని చెప్పి. తర్వాత ఇన్స్టాలో కూడా ఏదో ఉంటుందంట, అన్సెండ్ ఏదో కొట్టచ్చు అంట, నాకు పూర్తి తెలియదు దాని గురించి. ఆమె చెప్పింది సరే అనుకుని నేను కొత్త టెక్నాలజీ ఉన్నారు మన వాళ్ళు ఉన్నారు కదా, మా ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళు కూడా అడిగితే వాళ్ళు నిజమే అని చెప్పారు.
అవును సార్, మన పోలీసులు
ఇక్కడ ప్రాబ్లం ఎక్కడ అవుతుందంటే మీకు కావాలంటే ఫేస్బుక్ చాటింగ్ కూడా తీపిస్తున్నాను నేను, అది ఉంది, అది మీకు కావాలంటే నేను నెక్స్ట్ అంటే మీకు ఇవ్వకూడదు, కోర్టులో సబ్మిట్ చేస్తాను మేము, మీకు ఇస్తాను next after charge sheet I can give anything.
ఓకే. అదే
So ఇక్కడ ఐలవ్ యూ అనేది ఎప్పుడు ఫస్ట్ అతను ఏమని ఇబ్బంది పెట్టాడు, భయపెట్టాడు, బెదిరించాడు, లొంగిపోయింది. తర్వాత పెళ్లి చేసుకున్నా అన్నప్పుడు ఆటోమేటిక్గా పెళ్లి చేసుకుంటాను అనే అతను హోప్స్ కలిగించినప్పుడు ఆటోమేటిక్గా ప్రేమలు పడతాయి. I love you, I love you, దానికి తప్పే ఉంది. ఒకటి మహేష్ ఐలవ్ యూ చెప్తే అత్యాచారం చేయమని ఉందా?
లేదు, మన మన ఈ ఎంటైర్ చర్చ కూడా దానికి కారణం కూడా అదే. ఐలవ్ యూ చెప్తే అత్యాచారం no is no, end of the day no is no.
ఐలవ్ యూ చెప్తే అత్యాచారం చేస్తారా Mahesh? అరే ఐలవ్ యూ నీకు కూడా చెప్తాను, తప్పే ఉన్నా తమ్ముడు ఆ పిల్లడు ఉన్నాడు, అరే నీకు కూడా చెప్తా చిన్నోడు, ఐలవ్ యూ అంటే తప్పరా? అంటే ఐలవ్ యూ అనగానే ఆయన నన్ను వచ్చి అత్యాచారం చేస్తా, నువ్వు వచ్చి నన్ను అత్యాచారం చేస్తావా?
But ఆయన చేశారు.
అట్లా కాదు కదా.
అవును.
ఒక మనిషిని అంటే నేను ఇక్కడ ఐలవ్ యూ దానికి నిన్న అతను ఎవరో దాన్ని చేశాడు, ట్రోల్ చేసి అదే అది అన్నాడు, నాకు తెలియదు, టీచ్ చేశాడు. ఐలవ్ యూ మీకు అర్థం చేసేది ఎవరు, అతను ఎవరో తెలియదు. సో దాని మీద ఆమె ఏదో కంప్లైంట్ ఇచ్చుకుంటుంది, ఆమె చూసుకుని మనకు సంబంధం లేదు అది. సో నేనేమంటున్నానంటే ఇట్లా కాదు, ఇంకొకటి 25 కోట్ల రూపాయలు మీకు పాయింట్ అదే అంటున్నా. ప్రెస్ మీట్ దగ్గర ఆగిపోవడం గల కారణం 25 కోట్ల దగ్గర అయిపోయింది ఇంక అంతే, కెమెరాలన్నీ క్లోజ్ అయిపోయింది. సో దాన్ని తీసుకెళ్ళి వేసారు. దానికి ఎక్స్ప్లెనేషన్ మేము ఇస్తుంటే కూడా వినలేదు అందరూ, ఎగబడుతుంటే మేము ఏం చేయాలి? నేను మళ్ళీ చెప్తున్నా, సరే బాస్ 25 కోట్ల రూపాయలకు సంబంధించిన ఆడియో ఏమదే అనుకుందాము, పోనీ ఏమదే అనుకుందాము, లేకపోతే ఏమదే మీరు అందరూ అన్న డిసైడ్ చేశారు కదా మీదే అని. మరి వేరే కాదు, నేను
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.